శాకాంబరి ఉత్సవాల సందర్భంగా నేటి నుండి 3 రోజుల పాటు మహాలక్ష్మి అమ్మవారి శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారని చిట్టినగర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు వెల్లడించారు. చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయాన్ని అమ్మవారిని కాయగూరలు, ఆకుకూరలతో ప్రత్యేకంగా అలంకరించారు. దర్శనానికి వచ్చే భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు మాట్లాడుతూ చిట్టినగర్లో కొలువై ఉన్న మహాలక్ష్మి అమ్మవారు అనేక వ్యాధుల నుండి, ఉపద్రవాల నుండి కాపాడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం అన్నారు. అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిపేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తుల కోసం కదంబ ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నామన్నారు.
శ్రీ చిట్టినగర్ కొత్త అమ్మవారి గుడిలో అమ్మవారు ఈరోజు శాకంబరి దేవి అవతరణగా మరి భక్తులకి దర్శన దేవిగా అన్ని రకాలుగా కూడా మా పూజారి గారైన ప్రసాదరావు గారు చెప్పారు అంతా కూడా. మరి ఆ శాకంబరి దేవి అవతారంలో మరి చిట్టినగర్లో ఉన్న ఈ దేవస్థానం కూడా ఎన్నో తుఫాన్లు కూడా వచ్చినా కూడా ఈ తల్లి ఈ ప్రాంతాన్ని చక్కగా కాపాడింది. ఉదాహరణ మొన్న తుఫాను మనకి తల్లి సాక్షి. అలాగే శాకంబరి దేవిగా ఈ 3 రోజులు 8, 9, 10 మరి పిల్లా శ్రీని గారి నాయకత్వంలో, కమిటీ నాయకత్వంలో కూడా మరి ప్రసాద్ గారు పూజారి ప్రధాన ఆచార్యులు గారు వారి ఆధ్వర్యంలో కూడా ఈ 3 రోజులు కూడా ఎంతో గొప్పగా జరుగుతున్న శాకాంబరి దేవి అవతారాన్ని భక్తులు కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కాయగూరలు కూడా ఎంతోమంది దాతలు మాకు సహకరించారు. వారు కూడా <clears throat> వాళ్ళ రుణం కూడా మేము తప్పకుండా అమ్మవారు ఆశీస్సు తప్పకుండా ఉంటాయి. కాబట్టి మరి ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ అందరూ బాగుండాలి, ఈ ప్రజలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి దేవస్థానంలో ఈ రోజున శాకాంబరి ఉత్సవాలు మొదలైనాయి. శాకాంబరి దేవి గురించి మా ప్రసాద్ గారు చాలా బాగా చెప్పారు. ఎందుకంటే అమ్మవారు ఆ రోజుల్లో కరువు కాటకాలు వచ్చినప్పుడు ఆమె ప్రజలందరూ కూడా శాకాంబరి ఉత్సవాలు చేసిన తర్వాత ఆమె అందరికీ క్షేమం కోరి వర్షాలు కురిపించింది కాబట్టి శామాంబరిగా ఆమె మనకి అవతరించింది. దాన్నే మనం శాకాంబరి దేవిగా చెప్తా ఉంటాం. అలాగే మా దేవస్థానం గురించి ఒకసారి మేము చెప్పాలి. ఈ అమ్మవారు ఇక్కడ నగర పొలిమేరుగా ఉండేది అమ్మవారు. అమ్మవారు 120 సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసిన అమ్మవారు. ఇక్కడ ఆ రోజుల్లో ఇక్కడ అందరికీ క్షయ వివిధ వ్యాధులు వచ్చినప్పుడు ఈ అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో ఈ అమ్మవారు వారందరికీ కూడా ఆరోగ్యం కల్పిస్తూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారుగా ఇక్కడ వెలిసి ఇక్కడ చుట్టుపక్కల అందరూ కూడా ఈ అమ్మని బాగా పూజించుకుంటూ ఉంటారు. అలాగే మొన్న కూడా ఇక్కడ అందరూ వివిధ భక్తులు కూడా ఇక్కడ అందరూ కూడా అమ్మవారికి సారి సమర్పించడం, అలాగే ఇప్పుడు శాకంబరిగా అందరూ పళ్ళు కూరగాయలు అందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మూడో రోజు గురువారం, మనకి గురువారం గురు పౌర్ణమి కూడా వచ్చింది. ఆ రోజు భక్తులు వేలాదిగా పాల్గొంటారు. మా కమిటీ ఆధ్వర్యంలో, మా మరుపిళ్ళ హనుమంతరావు నాయకత్వంలో, అలాగే కమిటీ ఆధ్వర్యంలో అందరూ కూడా ఇక్కడ వచ్చే భక్తులకు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా చేయడానికి మేము కమిటీ అందరూ కూడా ప్లాన్ చేసుకుని భక్తులకి ఎక్కడ ఆటంకం చేద్దామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మీ ద్వారా అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఛానల్ యజమాని కూడా ముఖ్యంగా మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాస శుద్ధ త్రయోదశి నుండి గురువారం పౌర్ణమి వరకు కూడా అమ్మవారికి శాకాంబరి దేవిగా అలంకారం జరుగుతున్నవి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి భక్తులచే సమర్పించినటువంటి ఆకుకూరలు, కూరగాయలతో అమ్మవారికి విశేషముగా శాకాంబరి దేవిగా అలంకారం చేయడం వచ్చింది. అయితే శాకాంబరి దేవి అనగా ఎవరు అంటే మరి దుర్గాదేవియే ఆ తల్లి శతాక్షరి దేవిగా దర్శనమిచ్చి, శతాక్షరి అంటే 100 కన్నుల గలది అని అర్థం. అంటే ఒకనొకప్పుడు పూర్వకాలంలో మరి మానవులందరూ కూడా పాడి పంటలు లేక వర్షములు లేక బాధపడుతున్న సమయంలో అందరూ కూడా జగన్మాత అయినటువంటి దుర్గాదేవిని ఆరాధించగా ఆవిడ శతాక్షరి దేవిగా అవతరించి తన కన్నుల ధారతో వచ్చినటువంటి నీటినే వర్షంగా కురిపించి ఆ చేతిలో ఉన్న పళ్ళును అలాగే కూరగాయలు ఆయా ప్రాంతాల్లో విసరడం వల్ల అమ్మవారి సుభిక్షంగా ఉండి దేశం అంతా పాడి పంటలతోనూ పశు సంపదలతోనూ ఆయురారోగ్యాలతోనూ ఆ తల్లి అనుగ్రహించింది. అప్పటి నుంచి కూడా అమ్మవారు శతాక్షరి దేవి అంటారు అసలు అమ్మవారిని. అదే శాకాంబరిగా అవతరించింది. ఆ యొక్క అమ్మవారి శతాక్షరి అంటే 100 కన్నులతో, అలాగే ఒక చేతితో పళ్ళు, ఒక చేతితో కూరగాయలతో ఉంటుంది అమ్మవారు. ఆ విధంగా ఆ చేతిలో ఉన్నటువంటి పూలు, పళ్ళు, కూరగాయలన్నీ కూడా ఆ యొక్క ప్రదేశాలన్నీ కూడా విసరగా అవన్నీ కూడా పాడి పంటలుగా అనుభవించినాయి. అంచేత అందరూ కూడా అప్పటి నుంచి కూడా అమ్మవారు శాకాంబరి దేవిగా అవతరించింది. దుర్గామాతే శాకాంబరి దేవి. అంచేత మనం ఈ ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి దేవికి అమ్మవారికి అలంకారం చేసుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి శాకాంబరి దేవికి అలంకారాలు భక్తులు ఇచ్చినటువంటి కూరగాయలతో అలంకారం చేసి ఉన్నాము. అలాగే మా కమిటీ వారు, అలాగే పిల్లా శ్రీనివాసరావు గారు, మరిపల్లి హనుమంతరావు గారు, తదితర కమిటీ వారందరూ కూడా దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అంతేకాకుండా రేపు గురు పౌర్ణమి ఎల్లుండ గురు మహోత్సవం సందర్భంగా మా గుళ్ళో ఉన్నటువంటి బాబావారికి మరి అభిషేకము, పంచామృత అభిషేకము, అష్టోత్తర పూజలు, నానా విధమైనటువంటి పూజలన్నీ కూడా బాబావారికి చేయడం జరుగుతుంది. భక్తులతో జరిపించిన గోత్రనామాలు జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ మీడియా ద్వారా భక్తులందరూ కూడా అమ్మవారిని, అలాగే గురు పౌర్ణమి రోజు గురు మహోత్సవము అంటే వ్యాస పౌర్ణమి అంటాము. అంటే గురు పౌర్ణమి రోజు ఎవరైతే మనకి ఎవరైతే తల్లిదండ్రులు కానీ అలాగే మన గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువులందరూ కూడా సన్మానించుకుని వారి గురు పూజ మహోత్సవంలో పాల్గొని వారి యొక్క పాదాలకు నమస్కారం చేసుకుని వారు మనం తోచింది ఏదో వాళ్ళకి దర్శనలు ఇచ్చి మనం ఆయన్ని గురువు గారికి మనం నమస్కరించుకుంటాం. అదే వ్యాస పౌర్ణమిగా మనం అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఆ గురు పౌర్ణమి రోజు ముందుగా తల్లిదండ్రుల్ని, ఆ తర్వాత గురువులందరూ కూడా గౌరవించుకుని అమ్మవారి ఆశీర్వాదాలతో కోరుచున్నాం. శ్రీమాత్రే నమః.
Like, subscribe and press the bell icon for new updates.